నీవే గతి తండ్రి. తండ్రి కృష్ణ, నిన్ను వర్ణించగల వాక్యమేదీ లేదు. నిన్ను దూరం చేయగల శక్తి ఏదీ లేదు. నిన్ను మరిపించగల మాయ ఏదీ లేదు. గోపికల హృదయాల గోప్యరహస్యం నీవే. వంశీస్వరాల మాధుర్యం నీవే. యమునా తీరపు నిశీధ నిశ్శబ్దంలో ఆత్మలోకానికి మార్గదర్శకుడవు నీవే. నీ మురళీనాదములో నా అహంకారం కరిగించు ఓ మాధవా. నీ సన్నిధిలో నా జీవనమును అర్పించు అవకాశమివ్వు ఓ నీలమేఘ శ్యామా. నీవు తప్ప మరి ఏ ఆధారం మాకు లేదు. నీ పాదపద్మమే నాకు నిలయం. నీ నామమే నా శ్వాస. నీ లీలలే నా ముక్తి. తండ్రి, ఓ తండ్రి, నీ పాదములు విడిచి మరి ఎటు చేరును? నీ దయ తప్ప మరి ఏ ధనం కోరను? కృష్ణా, ఓ కృష్ణా, నీవే గతి, నీవే గతి. నీ కరుణే నా శాశ్వత విశ్రాంతి.